మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక రావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి రామ్ చరణ్ దర్గాకు వెళ్ళిన వివాదంపై మనం పూర్తి క్లారిటీ తీసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, రామ్ చరణ్ ప్రస్తుతం అయ్యప్ప స్వామి మాలలో ఉన్నారు. అంటే మాల మాలలో ఉన్న ఆయన కడపలోని ఒక దర్గాకు వెళ్ళారు. ఇక్కడ వివాదం ఏంటంటే, నువ్వు అయ్యప్ప స్వామి దీక్ష చేసుకొని నువ్వు ఒక హిందూ అయ్యుండి నువ్వు ఎందుకు దర్గాకు వెళ్ళావు అని చెప్పి చాలా మంది ఇది ఒక వివాదాన్ని సృష్టిస్తున్నారు కావాలని. సో దీనికి మీరేమంటారు? ఇది తప్పు అంటారా మీరు నిజంగానే? అంటే స్వామి మాలలో ఉండి దర్గాకి వెళ్ళడం
తప్పేం కాదే. స్వామి మాల అనేది అదొక దీక్ష తీసుకున్నాడు ఆయన.
అవును,
ఆ దీక్షకు సంబంధించి ఏదైతే నియమ నిబంధనలు ఉంటాయో వాటిని పాటిస్తూ ఉన్నాడు. దర్గా కూడా అది ఒక ప్రముఖమైన దర్గా కడపలో. ఇక్కడ ఇక్కడ మతాలను చూస్తున్నారు వీళ్ళు. కొంతమంది, మీరు అందరూ వివాదం చేయటం లేదు, కొంతమంది వ్యక్తులు దీన్ని వివాదం చేస్తూ ఉన్నారు.
అవును.
వాస్తవంగా వాళ్లకు ఆ అయ్యప్ప మాలలు వేసుకొని ఈ వివాదం చేసే వాళ్లకు అయ్యప్ప స్వామికి ఎరుమెలికి, అయ్యప్ప స్వామికి వావర స్వామికి ఉన్న సంబంధం తెలిసి ఉంటే రామ్ చరణ్ దర్గాకు సంబంధించిన అంశాన్ని వివాదం చేసేవాళ్ళు కాదు. వాళ్ళకు ఆ నాలెడ్జ్ లేకపోవడం వల్ల దీన్ని వివాదం చేసుకుంటూ వస్తున్నాడు. ఇక్కడ అక్కడ ఒక ప్రముఖమైన దేవాలయం లాగా చూస్తారు ఆ దర్గాని కడపలో.
అవును,
ప్రముఖులంతా కూడా వచ్చి అక్కడ దర్గాలో పూజలు చేసుకుంటూ వెళ్తుంటారు. అక్కడ సంవత్సరానికి ఉరుసులు కూడా జరుగుతుంటాయి ప్రతి సంవత్సరము. అంత ప్రాముఖ్యత కలిగిన దర్గా అది. ఆ దర్గాకి రామ్ చరణ్ వెళ్ళాడు, దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకునేసి వచ్చాడు. దాన్ని వివాదం చేసుకుంటూ నువ్వు మాల వేసావు కదా, మాల వేసుకుని దర్గాకి ఎలా వెళ్తావు అంటే ఇక్కడ ఎంత అంటే అక్కడ దర్గాను మతం చూస్తున్నారు, దేవుణ్ణి చూడటంలే అక్కడ.
అవును,
అది ముస్లిం దేవుడా, క్రైస్తవ దేవుడా, హిందూ దేవుడా అనేది కాకుండా అక్కడ మతాన్ని చూస్తున్నారు, దేవుణ్ణి చూడటం లేదు. అంటే వాళ్ళ నమ్మకం, వాళ్ళు దర్గాను ముస్లిమ్స్ దర్గా నమ్ముతారు కాబట్టి వాళ్ళ నమ్మకం, క్రైస్తవులు చర్చిని నమ్ముతారు, యేసుని నమ్ముతారు, అది వాళ్ళ నమ్మకము. మనం హిందువులం, మనది ఇది.
అవును,
మామూలు మన సనాతన ధర్మంలో ఏం చెప్పారు, అదేం తప్పేం కాదు. మనల్ని మనం పూజించుకుంటూ మనం మనకు మన ధర్మాన్ని మనం పాటిస్తూ ఇతర ధర్మాలు వాటిని కూడా మనం గౌరవించాలి. అది సనాతన ధర్మం. ఇక్కడ ఈ మతాలను తీసుకొచ్చి కంపారిజన్ అంటే ఇంకా ఇప్పుడు అయ్యప్ప మాలలు వేసుకుని ఎవరైతే విమర్శిస్తున్నారో ఇంకా వాళ్ళ మనుషులు మనస్సులు కలుషితమై ఉన్నాయి. అంటే ఇంకా మతము కులము అనే మనస్తత్వంలో ఉన్నారు వాళ్ళు. వాస్తవంగా అయ్యప్ప స్వామికి ఎరుమేలికి, అయ్యప్ప స్వామికి వావర్ స్వామికి ఒక బంధం ఉంది.
ఓకే
ఆ ఫ్రెండ్షిప్ అవన్నీ కూడా అయ్యప్ప చరిత్ర చదివిన వాళ్లకు తెలుస్తుంది.
సార్, అంటే ఇక్కడ మళ్ళీ ఒక డౌట్, చాలా మంది అడుగుతూ ఉంటారు ఎరుమేలు ఏంటి ఓవర్ స్వామి ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. ఒక్కసారి వీళ్ళు ఎవరు అనేది కూడా మీరు ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
అంటే క్లారిటీ కాదు ఇక్కడ, వావర్ స్వామికి అయ్యప్ప స్వామికి మంచి రిలేషన్. ఈ వావర్ స్వామికి అయ్యప్ప స్వామికి ఆయన విగ్రహాన్ని అక్కడ ఇదయ్యే ముందు వాళ్ళ మధ్య ఏంటంటే, వావర్ స్వామికి ఎరుమేలిలో ఒకటి చెప్పాడు అయ్యప్ప స్వామి, వావర్ స్వామి ఎవరు మొదటగా నన్ను దర్శించాలన్నా నీ దర్శనం తర్వాతే నా దగ్గరికి వస్తా, నా దర్శనం అని చెప్పాడు. ఇప్పుడు ఎరుమేలిలో కన్యస్వాములు ఎవరైతే మొట్టమొదటిసారిగా మాల వేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఎరుమేలిలో వావర స్వామిని దర్శించుకున్న తర్వాతే అయ్యప్ప కొండ ఎక్కుతారు శబరిమల.
అవును,
అది అవగాహన ఉన్నవాళ్ళు, తెలిసిన వాళ్ళు విమర్శించరు దాన్ని. రామ్ చరణ్ విషయాన్ని, అంశాన్ని విమర్శించరు. ఆ విషయం తెలియని వాళ్ళు, ఆ కలుషిత మనస్సు మనసులు ఎవరైతే ఉంటాయో, అంటే మాల వేసినా కూడా వాళ్ళు ఆ మత్తులో ఉన్నారు, కులము మతము అనే మత్తులో ఉన్నారు వాళ్ళు. వా అలాంటి వాళ్ళు విమర్శిస్తున్నారు, అవి పట్టించుకోవడం అవసరం లేదు. అది తప్పు కాదు, అది తప్పేం కాదు.
అంటే ఇప్పుడు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు. అంటే మాలలో ఉన్నప్పుడు ఆయన ఆ స్వామికి విలువిస్తున్నారా లేదా, నియమ నిబంధనలు సరిగ్గా పాటిస్తున్నారా లేదా, వీటి మీద ఒకవేళ చర్చ జరిగితే పర్లేదు. కానీ ఈ విధంగా దర్గాకి వెళ్ళారు, చర్చికి వెళ్ళారు అనే మీద వివాదం చెలరేగించడం అనేది ఎలా చూడాలంటారు అసలు?
ఏం చూసేదేం లేదు. మామూలుగా ఏదంటే ప్రతిరోజు ఈ సమాజానికి, సమాజంలో కొన్ని వర్గాలకి సెన్సేషన్ వార్త కావాలి. అది ఏ వార్త అయినా దాన్ని సెన్సేషన్ చేస్తారు. ఇప్పుడు పొలిటికల్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళంతా ఏం చేస్తారు, అసెంబ్లీలోనో జగనో చంద్రబాబులోనో ఆ రోజు జరిగిన అంశాన్ని తీసుకొని దాంట్లో ఏదో తప్పు జరిగిందనో ఏదో ఒకటి ఇష్యూని దాని గురించే ఒక నాలుగైదు రోజులు మాట్లా మాట్లాడుకుంటారు.
అవును అవును
దాని తర్వాత ఇంకొక అంశం మీదకి పోతారు. ఇట్లాగే ఈ దేవుళ్ళకి సంబంధించి ఏదైనా జరిగిందనుకోండి, ఒక ప్రముఖ వ్యక్తి రామ్ చరణ్ ఇక్కడికి వెళ్ళాడు, వెళ్ళా వెళ్ళాడంటేనే ఒక వర్గం ఏం చేస్తుంది, అమ్మా అది భూమి బద్దలైపోతుంది, దర్గా గట్ల వెళ్తాడు అని చెప్పేసి దీని మీద సెన్సేషన్ చేసుకొని నాలుగైదు రోజులు మాట్లాడుకుంటారు. తర్వాత ఇంకో అంశం తీసుకుంటారు, మళ్ళీ వెళ్ళిపోతుంటారు. ఇది సహజంగా జరుగుతుంది. అంటే ప్రతిరోజు ఏదో ఒక విషయాన్ని భూతద్దంలో పెట్టి చూసి దాంట్లో ఏదైనా దొరుకుతుందా అని దాని గురించి మాట్లాడి చర్చించి దానికి కులాలకు మతాలకు అంటగట్టి కాలం గడిపే వాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారు సొసైటీలో.
సార్ అంటే ఇప్పుడు వరకు వివాదం ఏంటంటే రామ్ చరణ్ ఆ దర్గాకు వెళ్ళాడు కాబట్టి ఇక్కడ వివాదం చెలరేగిందని చెప్పేసి మనం అనుకుంటున్నాం. ఇప్పుడు మనం చూసుకుంటే ఇంతకు ముందు మీరు చెప్పినట్టు శబరిమల స్టోరీ చెప్పారు, ఎరుమేలిలో దర్గా దర్శించుకున్నాకే మనం స్వామివారి దర్శనానికి వెళ్తాం.
అవును,
ఇప్పుడు కొత్తగా వీళ్ళు దర్గాకి ఎందుకు వెళ్తున్నారు, దర్గాకు కూడా వెళ్ళొద్దు అని చెప్పి ఒక కొత్త వివాదాన్ని తీసుకొస్తారేమోనన్న డౌట్స్ వస్తున్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్స్ చూస్తుంటే.
ఇవన్నీ పట్టించుకోని అవసరం లేదు. ఎవరు మాలేసుకుంటే వాళ్లకు ఆ అయ్యప్ప మీద ఎవరికైతే నమ్మకం ఉంటుందో వాళ్ళు దీక్షగా ఏదైతే అయ్యప్ప దాంట్లో దర్గాకి వెళ్ళకూడదు, ముస్లిమ్స్కు నమస్కరించకూడదు, ముస్లిమ్స్కు ఎదురు వెళ్ళకూడదు, ఇవన్నీ ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా?
ఏం లేవు, లేవు.
లేవు కదా. నువ్వు అయ్యప్ప దీక్షలో ఉంటావు అంతే.
అవును.
ఇప్పుడు ఇంకొకటి చెప్తాను, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆయనకు బీబీ నాంచారమ్మ ఉంది.
అవును.
ముస్లిమ్స్ అంతా ఏమంటారు? వెంకటేశ్వర స్వామి మా అల్లుడు అంటారు.
అవును.
వెంకటేశ్వర స్వామి దగ్గరికి ముస్లిమ్స్ కూడా వచ్చి దర్శించుకొని పోతారు.
అవును.
అటువంటిది ఈ మతాల మనుషులు ఈ మాలలు వేసుకొని ఈ డ్రామాలు ఇవన్నీ ఆడకుండా విశాల హృదయంతో చూడాలి. కులాలు మతాలు అని చూసుకోకుండా మనం దీక్షగా ఉన్నామా, స్వామి దగ్గరికి వెళ్ళి మనం దర్శనం చేసుకున్నామా, దీక్ష పూర్తి చేశామా అనే దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. వీటి మీద అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటారు వీళ్ళంతా కూడా.
అంటే సార్ ఇక్కడ చిన్న డౌటే, కేవలం ఈరోజు దర్గాని హైలైట్ చేస్తూ వీళ్ళు వివాదాన్ని సృష్టించారు అంటే అసలు వీళ్ళ టార్గెట్ ఏంటి? విషయం తెలియక వీళ్ళు దీన్ని వివాదంగా చూస్తున్నారంటే ఏదో ఒకటి.
అవగాహన లేక, విషయం తెలియక, బ్రాడ్గా ఆలోచించలేక
ఓకే.
ఇంకా కులం మతం కులం మతం అని కొట్టుకు చస్తున్నారు. ప్రతి దాంట్లో కులము మతము దీన్నే వెతుకుతుంటారు ఈ సమాజంలో కొంతమంది. కాబట్టి ఎటువంటి అవసరం లేదు, ఆ మైండ్లో పెట్టుకుని రామ్ చరణ్ గారికి ఏమీ కాదు, వీళ్ళు ఎవరో వాగినంత మాత్రాన ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు. మీరంతా ఎవరు? అయ్యప్ప స్వామి కదా అతన్ని యాక్సెప్ట్ చేయాల్సింది.
అవును.
రామ్ చరణ్ తప్పు చేసి ఉంటే దర్గా వెళ్ళి అయ్యప్ప స్వామి దర్శనం దొరకదు.
అవును.
అయ్యప్ప స్వామికి లేనిది మీకు ఎందుకు అంత బాధ? అంతే కదా.
అవును.
ఇప్పుడు ఆస్థ మన శబరిమల టెంపుల్ దేవస్థానం చెప్పిన మేనేజ్మెంట్ ఉంది, వాళ్ళకి లేని బాధ మీకేంటికి?
అవును.
అంతే కదా. వీళ్ళతో ఏం అవసరం లేదు. అవన్నీ చర్చ కొద్ది రోజులు గ్యాసిప్స్ ఈ యూట్యూబ్ ఛానల్స్లోను వాటిల్లోనూ సోషల్ మీడియాలోనూ లాజిక్లు మ్యాజిక్లు ఇవన్నీ మాట్లాడి ఇవన్నీ ఆరాధీసి ఏదేదో చేసి పెడతారు. దానివల్ల వాళ్ళ టైం వేస్ట్ తప్పక రామ్ చరణ్ గారికి పోయేది ఏమీ ఉండదు. ఇంకా ఇప్పుడు అది అయిపోయిన తర్వాత ఇంకా ఏదైనా ఉంటే దర్శనాలు చూసుకునేసి అయ్యప్ప దర్శనం చేసుకుని దీక్ష పూర్తి చేస్తారు.
Okay, right. Thank you so much.
Thank you.